2 రోజుల క్రితం నారాయణ మెడికల్ కాలేజీలోకి director of revenue intelligence and అధికారులు వెళ్ళి సర్చెస్ కోసం వెళ్ళారు. దేనికోసం వెళ్ళారో తెలియదు. అటు తెలుగుదేశం పార్టీ మీడియా ఏమో అష్టదిగ్బంధనంలో నారాయణ హౌస్ అని రాజకీయంగా కక్ష సాధించడం కోసం పోలీసులను ఇంటి మీదకి పంపారని చెప్పి వాళ్ళు ఏదో కథనాలు రాశారు. మరికొన్ని మీడియాలో ఏమో ఆయన అనుమతులు లేని మెడిసిన్ ఏదో, లేకుంటే ఎక్స్పైర్ అయిపోయిన మెడిసిన్ ఏదో అమ్ముతున్నారని చెప్పి ఏదో రకరకాలుగా రాసుకుంటూ వచ్చారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రికలో ఒక కథనం వచ్చింది. అదేదో ఇంట్రెస్టింగ్గా అనిపించింది, కొన్ని క్వశ్చన్ మార్క్స్ కూడా కనిపించాయి. ఎందుకంటే వాళ్ళు ఏం రాశారంటే, నారాయణ మెడికల్ కాలేజీలో వచ్చే ఎన్నికల కోసం అని చెప్పి డబ్బు కలెక్ట్ చేయడానికి 4 కౌంటర్లు ఓపెన్ చేశారు. డబ్బు కలెక్ట్ చేయడం అంటే దేనికోసం అంట? ప్రకాశము, నెల్లూరు జిల్లాలకు చెందినటువంటి వ్యాపారస్తుల ద్వారా, మరీ ముఖ్యంగా మార్వాడీల ద్వారా. నారాయణ విద్యా సంస్థలు నడుపుతున్నాడు కాబట్టి ఆయన విద్యా సంస్థల అవసరాల కోసం ఈ వ్యాపారాలతో ఏమంటారు కొన్ని మంచి సంబంధాలు ఉన్నాయట. 2019 ఎన్నికలప్పుడు కూడా వాళ్ళతోటి 2 రూపాయల వడ్డీకి అని చెప్పి 400 కోట్లు వసూలు చేశారని ఈ పత్రిక రాసిన కథనం చెబుతున్నా. 400 కోట్లు వడ్డీకి వసూలు చేశారని, ఈసారి ఎన్నికల కోసం కూడా ఆ వడ్డీ వ్యాపారస్తుల నుంచి వడ్డీకి డబ్బు కలెక్ట్ చేస్తున్నారని, వారం కింద 4 కౌంటర్లు పెట్టి 650 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి అప్పుడే రహస్య ప్రాంతానికి కూడా తరలించేశారు అని ఈ పత్రిక రాసుకుంటూ వచ్చింది. ఈసారి వడ్డీ తక్కువైతే మేము ఇవ్వమని వ్యాపారస్తులు అన్నారని, అందుకని చెప్పి 5 రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకొని వాళ్ళకు మీకు నెల నెల వడ్డీ కావాలంటే నెల నెల ఇస్తాం, లేకుంటే అంతా ఒకేసారి ఇవ్వమంటే ఏడాది తర్వాత అంతా ఒకేసారి ఇస్తాము అని 650 కోట్లు వసూలు చేశారు. వాళ్ళకేమీ రసీదులు ఇవ్వలేదు, టోకెన్లు ఇచ్చారు అని చెప్పి వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. సరే, డబ్బు కలెక్షన్ కోసం ఈ విద్యా సంస్థలను వాడుకుంటున్నారు అంటే డెఫినెట్లీ వాడుకుంటూ ఉంటారు. నారాయణ గారికి చంద్రబాబు గారికి ఆర్థికపరమైన సంబంధాలు చాలా ఉన్నాయి. అమరావతి, దాని చుట్టూ బినామీలని, ఆర్థిక కార్యకలాపాలు, భూములు మొత్తం వినిపిస్తున్న పేరు నారాయణే. తాను రాజకీయాల్లోకి రాకముందు నుంచే నారాయణ విద్యా సంస్థల నుండే డబ్బు పంపిణీ కూడా జరిగేదని చెప్పి ఎప్పటి నుంచో విమర్శలు ఉన్నదే, దీన్ని ఎవరూ కాదంటలేదు. కానీ వారం కిందట 4 కౌంటర్లు తెరిచి 650 కోట్లు 5 రూపాయల వడ్డీకి కలెక్ట్ చేసి వ్యాపారులే వచ్చి ఇచ్చిపోయేవాళ్ళట. ఆ వారం రోజుల్లోనే అప్పుడే రహస్య ప్రాంతాలకు కూడా ఎన్నికల కోసం అని చెప్పి తరలించేశారు అంటే, వాళ్ళ దగ్గర కౌంటర్లు పెట్టి రిసిప్ట్ ఇవ్వకుండా 5 రూపాయలు వడ్డీ ఇస్తాం డబ్బులు ఇవ్వండి అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చేసారా? అంత ఈజీగా ఇచ్చారా? అట్లా ఇస్తారా అంత ఈజీగా? Question mark. అలా ఇచ్చారు అంటే ఇంకేం గూడు పుటానే ఉంది దీని వెనక? అలా ఇచ్చారు అంటే ఇంకేం గూడు పుటానే ఉంది? ఇవన్నీ కూడా నాకు క్వశ్చన్ మార్కులుగానే అనిపిస్తున్నాయి. ఎవరండి వారం రోజుల కిందట 4 కౌంటర్లు పెట్టేసి 650 కోట్లుగానే డబ్బులు ఇచ్చేసి అప్పుడే రహస్య ప్రాంతానికి తరలించేశారు. అంతంత డబ్బులు తీసుకుపోయి ఇచ్చేసారా? ఎక్కడ ఇంటెలిజెన్స్కి తెలియలేదా? అంతంత డబ్బులు తీసుకుపోయి ఇస్తూ ఉంటే తెలియలేదా? అంటే అది బ్లాక్ మనీనే కదా దాని అర్థం. రిసిప్ట్లు ఇవ్వట్లేదు 5 రూపాయలు వడ్డీ కంటే, మరి బ్లాక్ మనీనేనా? అంతంత డబ్బులు లేదంటే అఫీషియల్గా డ్రా చేశారా? ఏమో మరి అసలు ఏం అర్థం కావట్లేదు. 650 కోట్లు బ్లాక్ మనీ అంటే మామూలు విషయం కాదు. మరి వీళ్ళు రాసేటివన్నీ ఇదంతా ఇందులో కనుక నిజం ఉంటే మరి ఎన్ని క్వశ్చన్ మార్కులకు సమాధానాలు దొరకాలి? మరి అధికారులు అందుకే సెర్చ్ చేసుకెళ్ళారా? ఏం దొరకలేదా? ఎవరిని అదుపులోకి తీసుకోలేదా? వాళ్ళ దగ్గర నుంచి ఏం స్టేట్మెంట్ తీసుకోలేదా? అసలు వీళ్ళు సెర్చ్ చేసి దేనికోసం పోయారు? ఏం ఫైండ్ అవుట్ చేశారు? అసలు ఏం జరుగుతోంది? ఇవన్నీ క్వశ్చన్ మార్క్సే. మరి క్వశ్చన్ మార్కులు కూడా మళ్ళీ ప్రభుత్వమే సమాధానం చెప్పాలి.